రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మురళీమోహన్. నేను వచ్చేసి నంద్యాల డెవలప్మెంట్ ఆఫీసర్గా మునార్ అగ్రో టెక్నాలజీ కంపెనీలో పనిచేస్తున్నాను. మనం వచ్చేసి శ్రీనగరం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లాలో ఉన్నాము. ప్రస్తుతం వచ్చేసి మనము పసుపు తోటలో ఉన్నాము. ఈ పసుపు తోటలు వచ్చేసి మనకు ప్రధానంగా ఒక ఐదు సమస్యలు ఉన్నాయి. ఈ ఐదు సమస్యలు ఏమనగా, ఫస్ట్ శంకు అనేది బాగా కనపడుతుంది. రెండోది ఏంటంటే ఆకు పచ్చగా లేకపోవడం ఉండి ఆకు పచ్చగా లేకపోవడము. మూడోది బలమైన వేరు వ్యవస్థ లేకపోవడము. నాలుగోది ఏంటంటే మనకు కాడ సైజు రాకపోవడము. ఐదోది ఏంటంటే మనకు సుడి బాగా రాకపోవడం. ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఈ ఐదు సమస్యలకు మనకు ఒకటే పరిష్కారం ఉంది. అది ఏమంటే ఒక ఎంటెక్, మునరా కంపెనీ వారిది ఎంటెక్. ఇది వచ్చేసి మనం 25 కేజీల బస్తా మనము డ్రిప్లో ఎకరాకు వదులుకోవడం వలన ఫస్ట్ మనకు కాడ అనేది బాగా సైజు వస్తుంది. కాడ అనేది బాగా సైజు వస్తుంది. రెండోది వచ్చేసి సుడి అంటారు కదా, ఈ సుడి అనేది బాగా వస్తుంది. కింద వేరు వ్యవస్థ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఆకు నలుపు తగ్గకుండా ఉంటుంది, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. వీటన్నిటికీ పరిష్కారం అనేది మునరా కంపెనీ వారిది ఎంటెక్ అనే ప్రోడక్ట్. ఇంకోటి ఏంటంటే ఇది ఎలా వాడాలి, ఎలా వదులుకోవాలంటే, కొంతమంది రైతులకి డ్రిప్ ఉంటుంది, కొంతమంది రైతులకు డ్రిప్ ఉండదు. డ్రిప్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఇది 25 కేజీలు తీసుకొని వచ్చి డ్రిప్పులో వదలాలి. లేని పక్షంలో మనము ఫస్ట్ దఫా ఎరువులు ఉంటుంది కదా, ఆ ఫస్ట్ దఫా ఎరువులతో పాటు 25 కేజీల సంచి తీసుకొని వచ్చి 2 నుంచి 3 ఎకరాలకు కలిపి వేసుకోవడం వలన ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకి ఇంకోటి సల్ఫర్ అనే పదార్థం ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది. ఈ రెండు ఉండడం వలన మనకు తెగుళ్ళు, దుంపకుళ్ళు ఇవన్నీ రాకుండా కూడా ముందు నుంచి అరికట్టుకుంటూ వస్తుంది. ఈ దుంపకుళ్ళు ఈ సమయంలో అంటే మనకు ఆగస్టు నెలలో రాకపోయినా కూడా అధిక వర్షాలు ఒకవేళ పడితే ఇప్పటి నుంచి స్టార్ట్ కావడానికి కూడా అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే మనం ముందే అరికట్టడానికి ఈ ఎంటెక్ అనే ప్రోడక్ట్ డ్రిప్లో వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.